ఒక్క వ్యక్తిని అణచివేస్తే ఉద్యమాలు ఆగిపోతాయనుకోవడం భ్రమేనని ఢిల్లీ విశ్వవిద్యాలయ పూర్వ ఆచార్యులు సాయిబాబా అన్నారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమానికి సాయిబాబా హాజరయ్యారు. పోలీసులు తనను అక్రమ కేసులో ఇరికించి చిత్రహింసలకు గురిచేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లి చనిపోతే కడసారి చూసేందుకు అనుమతి ఇవ్వలేదని వాపోయారు.
తప్పుడు కేసులు పెట్టి ఇరికించి, అంటే నువ్వు చేస్తున్న లెజిటిమేట్ వరకు సమాజానికి ఏం చేయాలో అది చేయడం తప్పు, నేరము అనేటట్టుగా భయపెట్టేటట్టుగా చేయాలనుకున్నవి ఇవి కూడా నిజంగా పనిచేయవు. నా మీద ఈ అప్రెషన్ గురి చేసిన వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు, నీలాంటి వాడు, వీల్ చైర్లో ఉన్నవాడు, ఒక ప్రొఫెసరు, చదువుకున్నవాడు, ఇలాంటి వాడిని ఇలా చేస్తే ఇంకా మిగిలిన వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా మాట్లాడితే ఏమవుతుంది అనే భయం రావడానికి నువ్వు నీకంటే బెస్ట్ వ్యక్తి లేరు అన్నారు. నాలాంటి వాడిని ఇలా చేస్తే మిగిలిన వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారు, నిశ్శబ్దం అయిపోతారు అనుకోవటం మాత్రం అది చారిత్రకంగా మానవ సమాజాన్ని అర్థం చేసుకున్నట్లయితే అది ఎప్పటికీ సరైనది కాదు. కాకపోతే కొద్ది రోజులు, కొద్ది 2-3 సంవత్సరాలు ఒక వాతావరణాన్ని కల్పించడానికి ఉపయోగపడవచ్చు. అయితే కొత్త వాయిసెస్ వచ్చినాయి. ఎంతమంది నిశ్శబ్దమయ్యారో అంతకు అనేక రెట్లు వాయిసెస్ కొత్తగా వచ్చినాయి.